ఆమె Karthika Deepam serial నటి ఉషారాణి. గుర్తు తెలియని వ్యక్తి డీఎస్పీ అంటూ ఫోన్ చేసి ఓటీపీ వివరాలు అడిగినట్టు చెప్పింది. నాకు ఒక ఐసీసీ క్రెడిట్ కార్డు ఉండేది. దానిలో దాదాపు ఐదు లక్షల వరకు షాపింగ్ చేసుకోవచ్చు. దాన్ని మా అబ్బాయి ఓ రోజు షాపింగ్కి తీసుకువెళ్లి ఎక్కడో పోగొట్టాడు. అయితే వాడు ఒక్కోసారి కార్డ్ని ప్యాంట్ జేబుల్లో పెట్టి మర్చిపోతుంటాడు. ఏదో ప్యాంట్ జేబులో ఉండి ఉంటుందిలే అని నేను దాన్ని అంతగా పట్టించుకోలేదు. అయితే ఆ కార్డు బిగ్ బాస్కెట్, అమెజాన్కి లింక్ అయి ఉండటం వల్ల నా షాపింగ్ కూడా ఇబ్బంది కాలేదు. పని జరుగుతుంది కదా అని కార్డు గురించి పెద్దగా ఆలోచించలేదు. అయితే కొన్ని రోజుల తర్వాత నాకు ఒక ఫోన్ వచ్చింది. ఓ వ్యక్తి చాలా గంభీరమైన గొంతుతో నేను డీఎస్పీని మాట్లాడుతున్నాను అన్నారు. అవతలి వ్యక్తి మీరు ఉషారాణి కదా, ఫ్రాడ్ కేసుకు లింక్ అయి ఉంది. మీ కేసును క్యాన్సిల్ చేయాలంటే మీకు ఓటీపీ వస్తుంది, అది షేర్ చేయండి అని అడిగారు. అసలు ఓటీపీలు చెప్పకండి అని మీరే చెప్తుంటారు కదా, మళ్ళీ ఓటీపీ ఎందుకు అడుగుతున్నారు అని అడిగాను. నేను ఆఫీస్కి వచ్చి చెప్తాను అనడంతో ఆ వ్యక్తి కాల్ కట్ చేశాడు. కాసేపటికి నా వాట్సాప్లో నా పేరుతో ఉన్న ఒక బిల్ పెట్టారు. అందులో నా పేరు, మా ఇంటి అడ్రస్, ఫోన్ నెంబర్తో సహా అన్ని వివరాలు ఉన్నాయి. అది చూడగానే నేను షాక్ అయ్యాను. ఇది ఇలాగే వదిలేస్తే ఏం జరుగుతుందో అని వెంటనే అలర్ట్ అయ్యి బ్యాంకుకి వెళ్ళి ఆ కార్డ్ బ్లాక్ చేయించాను. కాబట్టి ఇలా గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి డబ్బులు ఖాళీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ఓటీపీలు ఎవరికి షేర్ చేసి మోసపోకండి అంటూ ఆమె అవగాహన కల్పించారు. ప్రస్తుతం ఆమె వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఇక తనకు ఎదురైన అనుభవాన్ని అందరితో షేర్ చేసి ప్రజలకు అవగాహన కల్పిస్తున్న ఆమెపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.